ఏ విధంగా ప్రార్థన చేసి నేను గర్భఫలాన్ని పొందుకున్నానో మీతో షేర్ చేసుకోవాలని ఆశపడుతున్నాను. మీలో చాలా మంది ప్రార్థిస్తున్నారు గర్భఫలం కోసం, ఎన్నో సంవత్సరాలుగా వెయిట్ చేస్తున్న వారు కూడా ఉండే ఉంటారు కదా. ఒక్కసారి ఈ విధంగా ప్రార్థన చేసి చూడండి. దేవుడు నా జీవితంలో చేసిన కార్యాన్ని మీ జీవితంలో కూడా చేస్తారు అన్న నమ్మకంతో నేను ఈ విషయాన్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. ఒకరోజు నేను గర్భఫలం కొరకు ఎదురు చూస్తున్న సమయంలో నేను ఒక దైవ సేవకుల యొక్క వాక్యం వింటూ ఉన్నాను. ఆ వాక్యంలో ఆయన మాట్లాడుతూ ఈ రీతిగా అన్నారు, ఏంటంటే, ఒక రాత్రంతా ఎందుకని ఒకే అంశం మీద నువ్వు ప్రార్థన చేయకూడదు? ఈ రోజు నిన్ను బాధిస్తున్న సమస్య ఏంటి? నిన్ను బాధిస్తున్న రోగం ఏంటి? నిన్ను బాధిస్తున్న శ్రమ ఏంటి? ఆ విషయం నిమిత్తము నువ్వు రాత్రంతా ఎందుకని దేవుని పాదాలు పట్టుకుని రాత్రంతా ప్రార్థనలో గడపకూడదు అని ఆయన మాట్లాడుతున్నప్పుడు, నిజమే కదా, ఈ రోజు నన్ను బాధిస్తున్న సమస్య గర్భఫలం లేకపోవడం, ఈ నిందలు, ఈ అవమానాలు, ఈ కాంప్లికేషన్స్, ఈ హెల్త్ ఇష్యూస్, ఈ పీసీఓడి సమస్య, ఈ హార్మోనల్ ఇంబ్యాలెన్స్, ఎంతకాలం ఈ బాధ? ప్రార్థిస్తున్నాను, దేవుడు వింటాడని నమ్ముతున్నాను. అయితే ఈ విధంగా ప్రార్థన చేస్తే దేవుడు ఖచ్చితంగా కార్యం చేస్తాడంట. ఆయన ఒక ఎగ్జాంపుల్ చెప్తూ అన్నారు, యాకోబు రాత్రంతా ఆశీర్వాదం కొరకు దేవుని పాదాలు పట్టుకున్నాడు, దేవునితో పెనుగులాడాడు, నన్ను ఆశీర్వదించు, నన్ను ఆశీర్వదిస్తేనే గాని నేను నిన్ను విడిచిపెట్టను అని దేవుని సన్నిధిలో ప్రార్థన చేశాడు కదా. దేవుడు తన ప్రార్థన ఆలకించి తనను ఆశీర్వదించి యాకోబుని ఇజ్రాయేలుగా మార్చాడు కదా. ఈ రోజు నువ్వు కూడా ప్రార్థిస్తే, ఈ రోజు ఒకే అంశం గురించి నీ దేవుని సన్నిధిలో నువ్వు ప్రార్థన చేసినట్టయితే ఆ దేవుడు ఖచ్చితంగా నీ ప్రార్థన ఆలకిస్తాడు అన్నప్పుడు నేను తీర్మానం చేసుకున్నానండి, ఎలాగైనా రాత్రంతా ఈ సమస్య గురించి నేను ప్రార్థన చేయాలి. ఇంకా వేరే సమస్యలు ఏం పెట్టుకోలేదు, వాళ్ళని దీవించు వీళ్ళని దీవించు ఏం లేదు. నన్ను వెంటాడుతూ నన్ను బాధ పెడుతున్న సమస్య గురించి నేను ప్రార్థన చేయడం ప్రారంభించాను. ఇంక నేను ఒక్కదాన్నే దేవుని సన్నిధిలో తీర్మానం చేసుకున్నాను, అయ్యా ఈ రాత్రంతా నీతో ప్రార్థనలో గడపాలని ఆశపడుతున్నానయ్యా, నా ప్రార్థన ఆలకించు, నాకు గర్భఫలం ఇవ్వు, నాకు బహుమానాన్ని ఇవ్వు, నువ్వు వాగ్దానం చేసావు కదా అని వాగ్దానాలు ఎత్తిపెట్టి ప్రార్థించడం మొదలు పెట్టాను. తెల్లవారైపోయిందండి. ఎంత ఎంతసేపు ప్రార్థించానో నాకే తెలీదు. కన్నీరు కారుస్తా దేవుని సన్నిధిలో ఒకే అంశం మీద ప్రార్థించడం ప్రారంభించాను. దేవుడు అద్భుత రీతిగా, మీరు నమ్ముతారా, ఆ నెక్స్ట్ మంత్ నేను టెస్ట్ చేసుకుంటే నేను కన్సీవ్ అయ్యానన్న విషయాన్ని దేవుడు నాకు తెలియజేశాడు. దేవుని నామానికే మహిమ కలుగునుగాక. ఈ రోజు మీరు కూడా అలా ప్రార్థన చేసి చూడండి, ఖచ్చితంగా కార్యాలు జరుగుతాయి. మీకున్న కాంప్లికేషన్స్ ఏమైనా కావచ్చు, పీసీఓడి అంటున్నారు, థైరాయిడ్ అంటున్నారు, ఒకే ఫెలోపియన్ ట్యూబ్ ఉందంటున్నారు, ఎగ్స్ రిలీజ్ అవ్వట్లేదు అంటున్నారు. అది ఏ సమస్య అయినప్పటికీ కూడా నా దేవుడు, నువ్వు రాత్రంతా దేవుని సన్నిధిలో ప్రార్థించగలిగితే, ఒకే అంశం మీద పట్టుదలతో ప్రార్థించగలిగితే నన్ను ఆశీర్వదించిన దేవుడు నిన్ను కూడా ఆశీర్వదిస్తారు. ఆమేన్.